ప్లస్ సైజెస్లో three X L, four X L, five X L ఈ త్రీ సైజెస్లో వెరైటీస్ ఉన్నాయి. డైరెక్ట్గా ఇది మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే సోర్స్ చేసాము, అందుకే మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంటా. వచ్చేసి మనకి ఇలా బనారసి సెల్ఫ్ జకార్డ్ వీవింగ్. మా లైవ్స్లో జాయిన్ అయ్యి కూడా మీరు ఇంకా మంచి డిస్కౌంట్లో తీసుకోవచ్చు. స్లీవ్స్కి కూడా మీకు ఇలాగా హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. మా దగ్గర ఇలాంటి ప్రీమియం డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా బోల్డ్ ఉంటాయి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్లో ఎవరండి మీకు ఇంత మంచి మగ్గం వర్క్ ఇచ్చేది? బెంగళూరు సిల్క్ అని కూడా అంటారు ఆ మెటీరియల్ అండి. Dark maroon fourteen ninety nine రూపీస్లో ఇలాగా బ్రాడ్గా వర్క్ వస్తుంది. రియల్ మిర్రర్ లావెండర్లో ఒక గ్రే షేడ్ అండి. ఇది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్. డిజైనర్ స్లీవ్స్ వస్తాయండి ఈ విధంగా. ఇలాగా ఫ్రాక్ డిజైన్, పాకెట్స్కి కూడా ఇలాగా మగ్గం వర్క్ వస్తుంది. Pure cotton lining, organza dupatta, scalloped మంచి లైలాక్ షేడ్ అండి. ప్యూర్ మల్చందేరి విత్ హెవీ దుపట్టాలో వచ్చేసి మగ్గం వర్క్ వస్తుంది. ఇక్కడంతా మైక్రో ప్లీటింగ్ ఉంటుంది అండి. థర్టీన్ నైన్టీ నైన్లో టిష్యూ షిమ్మర్ మెటీరియల్ ఇలాగా హెవీగా మగ్గం వర్క్ వచ్చి కాంతా వర్క్, చాలా సూపర్ క్లాసీ ఐటమ్ అండి. హెవీగా not work వచ్చేసిందండి, కర్దానా వర్క్ అది. జర్దోజీ సెల్ఫ్ కలర్లో not work. అండి అందరికీ నమస్తే, welcome back to బీస్మార్ట్ ఎవ్రీడే. నేను పూర్ణిమ. ఈరోజు నా సొంత shop Modern Maharani, located at K P H B near metro అండి. రోడ్ నెంబర్ వన్ కేపీహెచ్బి మెట్రోకి జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మా దగ్గర ఇలాంటి ప్రీమియం డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా బోల్డ్ ఉంటాయండి. ప్లస్ సైజెస్లో చేయించమని చాలామంది రిక్వెస్ట్ చేశారు, అవి చూపిస్తున్నాను. ఈ సెక్షన్ అంతా మనకి party wear three pieces, long frocks కానీ షరారాస్, గరారాస్ లాంటి కలెక్షన్స్ అన్నీ ఇటువైపున ఉంటాయండి. So one by one varieties చూపిస్తాను. ప్లస్ సైజెస్లో three X L, four X L, five X L ఈ త్రీ సైజెస్లో వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తానండి. మన దగ్గర ఏంటంటే retail and wholesale. So everyday చాలా డిస్పాచెస్ అవుతూ ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎవ్రీడే మనం డిస్పాచెస్ రోజు చేసేసి ట్రాకింగ్ ఇస్తామండి. ఇప్పుడైతే చాలా రకాల కాటన్స్ అండ్ అదర్ కలెక్షన్స్ కూడా యాడ్ చేసాము. ఈ సెక్షన్ అంతా కూడా మనది కాటన్ సెక్షన్ అండి. సో చాలా పెద్ద గొడవనే ఉంటుంది. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కూడా విజిట్ అవ్వచ్చు. సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా రేటు తగ్గుతుంది. ఈ వీడియోలో చూసే కలెక్షన్స్కి నేను షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నానండి. సో వన్ బై వన్ చూద్దాం. వచ్చేసి ప్లస్ సైజెస్లో ఒక beautiful dress at very affordable ప్రైజెస్లో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బెర్లిన్ సిల్క్ అంటారు. మనకి వాటికన్ ఉంటుంది కదా, దానిలాగే ఉంటుంది, కానీ ఇలాగ డాబీ స్టైల్ వీవింగ్ అనేది మెటీరియల్లో ఉంటుంది. న్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా థిక్ ఉంటుంది మెటీరియల్. సో మీరు ఇక్కడ మగ్గం వర్క్ చూడండి, క్లోజర్ లుక్లో ఇలా వీనెక్ వచ్చేస్తుంది, జర్దోజీ స్టోన్ వర్క్, ఇలాగా మొత్తం రియల్ మిర్రర్, ఇదంతా హెవీ జర్దోజీ వచ్చిందండి. చూడ్డానికి ఒక రెండు వేల రూపాయల డ్రెస్ లాగా ఉంటుంది, కానీ మనకి ఇది చాలా చాలా అఫోర్డబుల్గా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా బనారసి సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ ఉంటుంది, థ్రెడ్ తోటి జరీ బూటీస్ అండ్ బార్డర్స్ వచ్చేస్తాయి. డ్రెస్ మీద కూడా అక్కడక్కడ వర్క్ వస్తుంది. దీనికి లైనింగ్ అవసరం లేదు, థిక్ మెటీరియల్. ఇది వచ్చేసి ఇక్కడ మనం ఓపెన్ చేసింది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందులో మీకు three X L, four X L, five X L three sizes ఉంటాయి. బాటమ్ ఇలా వస్తుందండి. ఇది మీకు ప్రైస్ Thirteen ninety nine free shipping. Three X L, four X L, five X L సైజెస్లో just thirteen ninety nine free షిప్పింగ్లో వస్తుంది. నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. మీకు ఏదైనా మెజర్మెంట్స్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే ఆన్లైన్ టీమ్ సపోర్ట్ చేస్తారండి. సేమ్ డిజైన్లో మనకి ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ సూపర్గా ఉంది. లైవ్లో కూడా చాలా బుక్ అయ్యాయి ఇందాక లైవ్ చేసినప్పుడు. సో మా లైవ్స్లో జాయిన్ అయ్యి కూడా మీరు ఇంకా మంచి డిస్కౌంట్లో తీసుకోవచ్చండి. అందులోనే ఇది ఇంకొక colour, thirteen ninety nine free shipping. So three X L, four X L, five X L సైజెస్లో ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ రోమన్ సిల్క్లో అండి. వీనెక్. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి మీకు కొంచెం హెవీగా మగ్గం వర్క్స్ ఉండే డిజైన్స్ని చూపిస్తున్నాను. అండ్ ఇదంతా జర్దోజీ వర్క్, కర్దానా వర్క్ ఇలా వచ్చేస్తుంది. డ్రెస్ అంతా కూడా బుటీస్ క్యారీ అవుతాయండి. స్లీవ్స్కి కూడా మీకు ఇలాగా హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. ఈ డ్రెస్కి ఏంటంటే బాటమ్కి కూడా వర్క్ వస్తుందండి. ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకోకండి, చాలా చాలా అఫోర్డబుల్లే. ఇలాగా దుపట్టా, డిజైనర్ దుపట్టా ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్తో వచ్చిందండి. అండ్ ఇది మీకు fifteen ninety nine free shipping, fifteen ninety nine free షిప్పింగ్లో ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి. మంచి designer dupatta, three X L, four X L, five X L సైజెస్లో available. Next ఇది వచ్చేసి హాఫ్ సిల్క్, మనకి హాఫ్ పట్టు అంటారు కదా, బెంగళూరి సిల్క్ అని కూడా అంటారు. ఆ మెటీరియల్ అండి. Dark maroon, black colour dual టోన్తో ఉంది. నెక్ లైన్లో వర్క్ మాత్రం సూపర్ వచ్చిందండి. మొత్తం not work, నెక్లో వచ్చిన వర్క్ అయితే ప్రీమియం వర్క్ అండి. మొత్తం French knot work, zardozi work, ఇలాగా మంచి వర్క్ అయితే వచ్చేసింది. డ్రెస్ అంతా కూడా వర్క్ ఉంటుంది. అండ్ దీనికి లైనింగ్ కూడా ఇక్కడ వరకు వస్తుందండి. దుపట్టా వచ్చేసి హెవీగా బనారసి దుపట్టా, దామన్ పాట్లో కూడా ఉంటుంది. ఇలాగే వర్క్ వచ్చేస్తుంది. గోటపత్తి లేస్ డీటెయిలింగ్ తోటి డ్రెస్ అయితే చాలా టాప్ నాచ్ ఉందండి. Just at sixteen ninety nine, three X L, four X L, five X L సైజెస్లో available ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా వెరీ అఫోర్డబుల్ రేంజ్లో అండి. సో ఇవన్నీ న్యూ లాంచెస్, మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే సోర్స్ చేస్తున్నాము. The best market ప్రైస్తో ఇస్తున్నానండి. మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ డ్రెస్ కూడా ఇచ్చేస్తున్నాను. ఇది జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఇలాగా బ్రాడ్గా వర్క్ వస్తుంది. రియల్ మిరర్స్, ఇలాగ పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అది వస్తుంది. డ్రెస్ అంతా వర్క్ క్యారీ అవుతుంది. దుపట్టా వచ్చేసి మనకి గ్లాస్ ఆర్గాన్జా, ఇలా రెండు వైపులా బెనారస్ బార్డర్స్ బూటీస్తో వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా సాఫ్ట్ మెటీరియల్తో విత్ లైనింగ్ వస్తుంది dress. Just fourteen ninety nine free shipping. Three X L, four X L, five X L సైజెస్లో available ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్, లైక్ లావెండర్లో ఒక గ్రే షేడ్ అండి. ఇది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే నంబరు, అంత హెవీగా వర్క్ వచ్చింది కదా. ఇలాగా V neck, real mirrors, bead work, కర్దానా, zardozi, thread knot work ఇలా వచ్చేస్తాయి. దీనికి డిజైనర్ స్లీవ్స్ వస్తాయండి ఈ విధంగా. సో చాలామంది యంగ్స్టర్, యంగ్ పిల్లలకు కూడా ఆ, కొంచెం పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్తో మనకి వెయిట్ పుటాన్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి మంచి డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. విజిట్ అవ్వండి Modern Maharani, road number one, K P H B. So borders వచ్చేసి బనారసి బార్డర్స్. ఇదంతా self jacquard weaving with beautiful printed bottom కూడా మనకి ఇలా వస్తుందండి. విత్ పాకెట్తో ఉంటుంది, విత్ పాకెట్తో వస్తుంది bottom. Three X L, four X L, five X L సైజ్లో. ప్రైస్ వచ్చేసి fifteen ninety nine free shipping అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు ఆమ్, ఈ డిజైన్ యాక్చువల్గా ప్రీమియం దాంట్లో వచ్చింది. మనం కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా చేయించుకున్నాము. ఇదంతా మగ్గం వర్క్ వస్తుందండి. వీనెక్, సో రోమన్ సిల్క్ మెటీరియల్తో ఫ్రాక్ మోడల్ ఉంటుందండి. ఇలాగ ఫ్రాక్ డిజైన్, పాకెట్స్కి కూడా ఇలాగ మగ్గం వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా, ఇలాగ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. బాటమ్ కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియల్తోనే and seventeen ninety nine price రేంజ్లో ఉందండి. Seventeen ninety nine free shipping, three four five X L సైజెస్లో available ఉంది. ఇది మల్చందేరిలో బడ్జెట్ రేంజ్ అండి. స్ట్రైట్ కట్లో వస్తుంది. ఇదంతా కూడా ఓన్లీ జర్దోజీ వర్క్. ఇది బ్రైడల్ మగ్గం వర్క్ వస్తుందండి, not work. చాలా లైట్ వెయిట్ ప్యూర్ మల్చందేరి. అక్కడక్కడ బూటీస్ వర్క్ కూడా వస్తుంది. Pure cotton lining, organza dupatta, scalloped మొత్తం మగ్గం వర్క్తో వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా. మీకు బాటమ్స్కి ఏ ప్రాబ్లం ఉండదండి. ప్లస్ సైజెస్ ఏ సైజ్కి ఆ సైజ్ కరెక్ట్గానే ఉంటాయి. విత్ పాకెట్ వచ్చేసిందండి. మ్యాక్స్ ఇలాగా విత్ పాకెట్తో వచ్చింది. ఇది కూడా three X L, four X L, five X L సైజ్లో ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది మీకు ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. Price eighteen ninety nine, pure మల్చందేరి. చాలా బాగుంది dress, very light weight and చాలా హాయిగా ఉంటుంది. మెటీరియల్ వేసుకొని రోజంతా ఏదైనా పార్టీకి వెళ్ళినా కంఫర్టబుల్గా ఉంటుంది. Just eighteen ninety nine, మీడి sorry three four five X L సైజెస్లో ఉంది. ఇది ఇంకొకటి డిజైనర్ పీస్ అండి. డైరెక్ట్గా ఇది మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే సోర్స్ చేసాము. అందుకే మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా. రష్యన్ సిల్క్ పైన మొత్తం థ్రెడ్ not work, కర్దానా work, pearl work detailing ఉంటుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇలాగా మీకు విత్ లైనింగ్తో వస్తుందండి. దుపట్టా వచ్చేసి హెవీ బనారసి డిజైనర్ దుపట్టా. ఎంత హెవీగా వర్క్ వచ్చిందో చూడండి. అండ్ బాటమ్ కూడా మనకి సేమ్ మెటీరియల్తో, సేమ్ రష్యన్ సిల్క్ మెటీరియల్తో ఇలా బాటమ్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. Fifteen ninety nine free shipping, three four five X L సైజెస్లో. One more designer piece అండి. ఇది మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసేవారికి the best piece. Fifteen ninety nine రేంజ్లో మగ్గం వర్క్ చూడండి. బ్యాక్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకి బ్యాక్ కూడా ఇలాగా మగ్గం వర్క్ వస్తుంది. మంచి డిజైనర్ పీస్ అండి. చాలా అఫోర్డబుల్ రేంజ్. దుపట్టా వచ్చేసి ఇలాగ రెండు వైపులా మనకి వర్క్తో వస్తుంది. And this is the bottom. So Roman silk material, fifteen ninety nine free shipping, three four five X L సైజెస్లో available ఉంది. చాలా బాగుందండి. కంప్లీట్లీ డిజైనర్ లుక్. రాణి పింక్, ఎవరు కాదనుకోలేని కలర్ అనమాట. నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అండ్ ఇదైతే మనకి త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉందండి. Unbelievable price, just fifteen ninety nine మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ డ్రెస్కి కూడా ప్యూర్ మల్చందేరీలో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి knot work, French knot work, హెవీగా మగ్గం వర్క్ వచ్చేసింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలాగా ఎలైన్ కట్లో ఉంటుంది. ఎలైన్ ఉంటుంది కానీ కట్ ఉంటుందండి ఇక్కడ మీకు విత్ లైనింగ్. దుపట్టా చూడండి, ఇలాగ జరీ వర్క్తో వచ్చింది. ఇదంతా కూడా సింపుల్ మగ్గం వర్క్ అనేది దుపట్టాకి క్యారీ అయిపోయింది. అండ్ సేమ్ మెటీరియల్తో బాటమ్ వస్తుందండి. ఇదైతే మనకి medium, large, X L, double X L, triple X L, four X L దాకా అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మగ్గం వర్క్ కూడా బాగుంది. ప్రైస్ చాలా చాలా అఫోర్డబుల్ అండి. మల్చందేరి పైన హెవీగా మగ్గం వర్క్.
Fifteen ninety nine free shipping అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి. పాప, ఇవన్నీ ఫోల్డ్ చేసుకోండి అమ్మా. సో అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్లో మంచి లైలాక్ షేడ్ అండి. ప్యూర్ మల్చందేరి విత్ హెవీ దుపట్టా. బాటమ్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తోనే వచ్చింది. నెక్స్ట్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. సో ఇది ఇంకొక కలర్, చాలా బాగుంది కలర్ కూడా. Light sky blue colour like అలా వస్తుంది. Fifteen ninety nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మల్చందేరిలోనే ఒక డిజైనర్ పీస్ అండి. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ సైజులో ఉంటుంది. ఇలాగా మల్చందేరి పైన మొత్తం జరీ వర్క్, జర్దోజీ వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ నాట్ వర్క్ వచ్చేసి ఫ్రాక్ ఉంటుంది. ఇలాగా ఫ్లేరీగా గేరా వస్తుంది. కంప్లీట్ లైనింగ్ వచ్చేస్తుందండి. దుపట్టా డిజైనర్ దుపట్టా మీకు. ఈ దుపట్టాస్ చాలా కాస్ట్లీ వాటికి వస్తుందండి ఈ స్టైల్ దుపట్టాస్. ప్రైస్ వచ్చేసి two two three double nine అండి. ప్యూర్ మల్చందేరిలో మగ్గం work and designer dupatta, two three double nine free shipping. Three X L, four X L, five X L సైజెస్లో ఉంది. ఇది ఒకటి అఫోర్డబుల్ రేంజ్లో వస్తుంది. మల్చందేరి కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్కే. ఇక్కడ నెక్ లైన్లో వచ్చేసి మగ్గం వర్క్ వస్తుంది. ఇక్కడ అంతా మైక్రో ప్లీటింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి ఇలాగ ఫ్రాక్ డిజైన్, మంచి డిజైనర్ దుపట్టా వస్తుందండి. ఇలాగా స్కాలపింగ్ డీటెయిలింగ్ తోటి. బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ సేమ్ మెటీరియల్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్ అండి. Three X L, four X L, five X L సైజెస్లో eighteen ninety nine price రేంజ్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇందులో మనకి టూ కలర్స్ వస్తాయి. ఇది ప్యూర్ సిల్క్ మెటీరియల్తో వస్తుందండి. Very affordable frock design, long frock ఉంటుంది. ఇదంతా మగ్గం వర్క్. ఇలాగా ఫ్రాక్ మనకి చాలా గేరాగా ఉంటుంది. ఫుల్ లెంత్ లైనింగ్తో వస్తుందండి. బాటమ్ వచ్చేసి ఇలాగా విత్ కంప్లీట్ లైనింగ్తో ఉంటుంది. బాటమ్ కూడా మనకి సెమీ ప్లాజో లాగా ఉండి ఇలాగా కంప్లీట్ లైనింగ్తో ఉంటుంది. దుపట్టా వచ్చేసి సెల్ఫ్ మెటీరియల్తో ఇలా టేపింగ్ వర్క్తో వస్తుంది. Seventeen ninety nine free shipping. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, three X L, four X L, five X L సైజెస్లో seventeen ninety nine. ఇది మనకి వైట్ కలర్ అండి, లైట్ క్రీమీ వైట్ కలర్, కంప్లీట్గా మగ్గం వర్క్ తోటి just seventeen ninety nine free shipping. Long frock, three X L, four X L, five X L సైజెస్లో ఉంది. సో నెక్స్ట్ ఇంకొన్ని డిజైన్స్ అబ్బా, సూపర్ డిజైన్స్ ఉన్నాయి. వెరీ వెరీ అఫోర్డబుల్ అండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఎవరండి మీకు ఇంత మంచి మగ్గం వర్క్ ఇచ్చేది, మల్చందేరి మెటీరియల్ పైన అది కూడా. సో ఇలాగ ఫుల్ లెంత్ లైనింగ్తో వస్తుంది. దుపట్టా మనకి ఇలాగా మంచి డిజైనర్ దుపట్టా వచ్చేసిందండి. సెల్ఫ్ కలర్, కలర్ అయితే సూపర్ ఉంది. Fifteen ninety nine free shipping. స్లీవ్స్కి కూడా ఇలాగా మీకు మగ్గం వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా మగ్గం వర్క్ వచ్చింది. Just fifteen ninety nine free shipping. Three X L, four X L, five X L సైజెస్లో ఉంది. షాప్ అడ్రస్ ఇంకోసారి చెప్తాను. కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ అండి, road number one, Varahi silks దగ్గర. ఆ- అదే రోడ్లో మీరు కొంచెం ముందుకు వచ్చారంటే స్విస్ కాజిల్ బేకరీ ఉంటుంది. దాని వెనక వైపున ఫోర్త్ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది కూడా అండి చాలా అఫోర్డబుల్ అండి. థర్టీన్ నైంటీ నైన్లో టిష్యూ షిమ్మర్ మెటీరియల్, ఇలాగ హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. నెక్ ప్యాటర్న్ కూడా క్యూట్గా ఉంది. ఇదంతా జకార్డ్ వీవింగ్, ఫాలింగ్ మెటీరియల్, ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇలాగా కంప్లీట్గా లైనింగ్తో వస్తుంది. దుప్పట్టా కూడా మనకి సేమ్ మెటీరియల్ అండి. ఇలాగా షిమ్మర్ ఫాలింగ్ మెటీరియల్, మనకి స్టిఫ్గా నించోవట్లేదు, ఇది ఫాలింగ్ అనే ఉంది. బాటమ్ కూడా మంచి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్తో వస్తుంది. చాలా బాగుందండి.
థర్టీన్ నైంటీ నైన్ మీరు బిజినెస్ చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. హోల్సేల్గా బల్క్ క్వాంటిటీలో కావాల్సిన వాళ్ళు విజిట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి చందేరీలో అండి, ప్యూర్ చందేరీలో ఇలాగ printed concept, white and purple combination super ఉంది. ఇదంతా real mirror work, straight cut వస్తుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. ఇలాగా మనకి బాతిక్ ప్రింట్స్ వచ్చేసాయి డ్రెస్ అంతా కూడా. బాటమ్ ఇలా వస్తుంది సెల్ఫ్ కలర్లో, సూపర్ ఉందండి. Seventeen ninety nine free shipping. Office వేర్కి చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. Three X L, four X L, five X L సైజెస్లో available ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది బటర్ మస్లిన్ అండి. ప్లస్ సైజెస్ వాళ్ళు మేడమ్స్ అసలు ఎంత బాగా తీసుకుంటారో, ఎంత సాఫ్ట్ ఉంటుందంటే మనకి ప్యూర్ కాటన్ కూడా తీసిపోతుంది, అంత బాగుంటుంది మెటీరియల్. స్లిమ్గా కూడా కనిపిస్తాము. నెక్లో ఇలాగా వై నెక్, మనకి real mirrors and bead work వచ్చేసింది. మీకు ఇలాగా పొజిషన్ ప్రింట్స్లో స్లీవ్స్ ఉంటాయండి. దుపట్టా వచ్చేసి ఇలాగా షిఫాన్ దుపట్టా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బాటమ్ అండి, ప్యూర్ శాంతూన్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది. సెవెంటీన్ నైంటీ నైన్ అండి. మీరు ఒక హోల్సేల్ షాప్కి వెళ్ళి ఈ బటర్ మస్లిన్ మెటీరియల్లో హోల్సేల్గా అడగండి, మీకు ఈ రేట్ కంటే తక్కువకి ఇవ్వరు. సో సింగిల్ పీస్ కూడా నేను హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాను, డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. అండ్ దీనికి ఏంటంటే ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుందండి. ప్రింట్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అయితే. So three piece set seventeen ninety nine free shipping, three X L, four X L, five X L సైజెస్లో. ఇది వచ్చేసి మీకు హెవీ డిజైన్ అండి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్లో ఉంటుంది. ఇలాగా ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్. ఇదంతా కూడా హెవీగా not work వచ్చేసిందండి, కర్దానా వర్క్ అది. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ ఈ మెటీరియల్కి ఎప్పుడు కాటన్ లైనింగ్సే ఇస్తారండి. ఇలాగా full length cotton lining, dupatta Banarasi designer dupatta వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు bottom and one triple nine price రేంజ్లో ఉందండి, one triple nine free shipping. ఇందులోనే మనకి ఇది ఇంకొక కలరు, ఇది కూడా మీకు three X L, four X L, five X L సైజెస్లో ఉంటుంది. సో ఇదే దుపట్టా, ఎంత పెద్ద దుపట్టాసో చూడండి, మంచి డిజైనర్ దుపట్టాస్ అండి. సో ఇవి ఇంకొక రెండు మూడు వందలు ఎక్స్ట్రా ప్రైస్ పెట్టినా తీసుకుంటారు, కానీ మన దగ్గర హోల్సేల్ ప్రైస్. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో, just one triple nine price రేంజ్లో వచ్చేస్తుంది. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉందండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది వచ్చేసి మెటీరియల్ మనకి ప్యూర్ క్రేప్ లాగా వచ్చిందండి. మళ్ళీ కొంచెం చందేరి బ్లెండ్ కూడా ఉంది. ఎగ్జాక్ట్గా ఇది ఫ్యాబ్రిక్ అని నేను చెప్పలేను, కానీ మెటీరియల్ బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. దీని మీద ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ మనకి కాంతా వర్క్, చాలా సూపర్ క్లాసీ ఐటమ్ అండి. మంచి హ్యాండ్లూమ్ టచ్, నీట్గా డీసెంట్గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి పీస్. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ప్లెజెంట్ ఉందండి design, colour, everything. And this is bottom, colour కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు కంప్లీట్ లైనింగ్తో వస్తుంది. ఆఫీస్ వేర్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకి భలే ఉంటుందండి. Two eight double nine, but completely worth buying. ఇది చూడండి అసలు దుప్పట్టా ఎంత బాగుందో, ఇలా స్కాలపింగ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వచ్చి ఇదంతా కూడా కాంతా వర్క్ హైలైట్ అయింది. మనకి చీరలు వస్తున్నాయి కదా, ఆ స్టైల్ అనమాట ఇది. ఎంప్లాయీస్, బ్యాంక్ ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుంది. Two eight double nine, three X L, four X L, five X L సైజెస్లో available ఉందండి. Super piece. Next ఇది వచ్చేసి ప్యూర్ చందేరీలో అండి.
ఇలాగా ఇక్కడ కొంచెం నెక్ వచ్చేసి ఇట్లా కట్తో వస్తుంది. ఇది కూడా త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో ఉంటుంది. మనకి ఇలా షాడో ప్రింట్ క్యారీ అయిపోతుంది. అండ్ ఇది ప్యూర్ కాటన్ లైనింగ్. ఇది వచ్చేసి మీకు దుపట్టా అండి. దుపట్టా ఇలాగా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది బాటమ్ అండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో, one triple nine free shipping, three four five X L సైజెస్లో available ఉంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. ఇది ప్యూర్ క్రేప్లో మనకి ప్రింటెడ్లో వచ్చింది. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇలా నెక్ వచ్చేసి మంచి వర్క్తో వస్తుంది. దుపట్టా ఇలాగ ఫ్లోయీ మెటీరియల్ సేమ్ ప్రింట్తో వస్తుంది. This is bottom. Price వచ్చేసి two one double nine free shipping, three four five X L sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్. ఇది కూడా ప్యూర్ క్రేప్లోనే డిజిటల్ ప్రింట్. ఇలాగా అసిమెట్రిక్ ప్రింట్స్ అంటారు కదా, చాలా స్టైలిష్గా ఉంటుంది. ఈవెన్ కొంచెం యంగ్ పిల్లలు ఉంటారు, పీసీఓడి ప్రాబ్లం వల్ల అలా మనకి వాళ్ళు వచ్చిన పిల్లలకి కూడా ఇది చాలా డీసెంట్గా భలే ఉంటుందండి. ప్యూర్ ఆర్గాన్జాలో మనకి డిజిటల్ ప్రింట్ తోటి బాటమ్ వచ్చి దుపట్టా వచ్చింది. బాటమ్ వచ్చేసి కంప్లీట్గా లైనింగ్తో వస్తుందండి. ఇలాగా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సెమీ ప్లాజో లాగా లుక్ తోటి. ప్రైస్ వచ్చేసి two four double nine, pure మెటీరియల్లో వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి టిష్యూస్లో అండి. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. ఇలాగా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. జర్దోజీ సెల్ఫ్ కలర్లో not work. Dress అంతా ఫ్లోయీ మెటీరియల్ అండి. ఆల్ the day వేసుకున్నా మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. దుపట్టా కూడా ఇలాగా మగ్గం వర్క్ అనేది క్యారీ అయిపోతుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ ప్రైస్ వచ్చేసి two two double nine price రేంజ్లో షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్. అండ్ ఇది ఒకటి డిజైనర్ పీస్ అండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా డోలా సిల్క్ మెటీరియల్ అండ్ ఇలా అంతా లూప్స్ వచ్చేస్తాయి. ఇదంతా హెవీగా మగ్గం వర్క్, రస్ట్ ఆరెంజ్ కలర్లో చాలా ట్రెండింగ్ కలర్. ఇలా పర్ల్ వర్క్, ఇక్కడ కూడా పర్ల్ వర్క్ డీటెయిలింగ్, బాటమ్ కూడా ఇలా వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి మీకు ఇది టూ ఎయిట్ డబల్ నైన్ అండి. ఇవే కాదు, I'm working on some party wear collections అండి for plus sizes. Please do visit Modern Maharani. Thank you for watching.